గ్లాస్ డోర్ మీద కొన్ని ఆపదలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అర్ధరాత్రి పూట సింహం బొమ్మ కనపడిందండి నాకు. వాటర్ ఫ్లో ఇలా కడితే సింహం ఎలా ఉంటుందో అట్లా మీకు నేనున్నాను అన్నట్టుగా నాకు ఒక మిడ్ నైట్ కనపడింది. అప్పటి నుంచి మేము కానీ మా మిస్సెస్ కానీ నిత్యం అమ్మవారిని ఆరాధిస్తూనే ఉంటాం, పూజిస్తూనే ఉంటాం. అట్లాగే ఒకరోజు మా అబ్బాయికి కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మిడ్ నైట్ వల్ల ఆ ప్రాబ్లం కూడా మా అబ్బాయి తట్టుకోలేని పరిస్థితిలో మేము ఇక్కడ అంతకుముందు వారం రోజుల క్రితం ఏ చీర అయితే అమ్మవారికి సమర్పించామో అదే చీర కట్టుకొని మా అబ్బాయిని అమ్మవారు ఆ రోజు సేవ్ చేసింది మా ఇంట్లో.
నేను ఆపదలో ఉన్నప్పుడు అమ్మ నన్ను చాలా సేవ చేసింది. శత్రువు బాధలు పడలేక నేను వచ్చా ఇక్కడికి, రక్షించింది. శత్రువు నన్ను చూస్తే జడుచుకు చచ్చిపోతుంది ఇప్పుడు. అంత టార్చర్లో వచ్చా, బాధలు సూసైడ్ చేసుకునే పొజిషన్కి వెళ్ళిపోయా నేను.
ఎందుకండి ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు?
ఇక్కడికి రానప్పుడు అలా చేసా.
జూమ్ చేయండి గణేష్. చెప్పండి.
ఆవిడ ఎంత రక్షించిందంటే అంత రక్షించింది నన్ను. శత్రువు విషయంలో నేను చాలాసార్లు పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళా, బాధలు పడలేక. ఎవరికీ తెలియదు ఇది. స్టేషన్కి వెళ్తే పోలీసులు కూడా నేను చేయలేకపోయారు. నేనున్నానని నిలబడిపోయింది, శత్రువు తోక ముడుచుకుని వెళ్ళిపోయింది. ఎంతకు మించి ఏం కావాలమ్మా నిదర్శనం ఆవిడ గురించి. అమ్మ గురించి ఏం చెప్పమంటారు ఇంకా. ఆవిడ అంత సేవ్ చేసింది, ప్రాణం ఇచ్చింది, నా పోయే ప్రాణాన్ని తిరిగిచ్చింది ఆవిడ. మంచు కొండ ఆవిడ. ఆవిడ మనసును చూడమనండి, ఆకారాన్ని చూడద్దు మీరెవరో. ఆకారం భయంకరం, మనసు చూసారా? చల్లని మీ అమ్మ మా అమ్మ కన్నా అసలు అమ్మ ఆవిడ, తల్లి, నిజమైన తల్లి ఆవిడ. నాకు తెలుసు ఆవిడ నేను వదలను, ఏ జన్మలోనూ నన్ను ఆవిడ వదలదు. ఇదే అనుకుంటా, ఈ జన్మ కదమ్మా, ఏ జన్మలోనూ నన్ను వదలొద్దు. sivaswami గారు మాకు అదృష్టం కింద కనిపిస్తారు. ఈవిడ్ని నెలకొల్పినందుకు ఇక్కడ ఆయనకి నిజంగా ఆవిడ ఎదురు sivaswami గారు ఇందాక ఎదురైతే ఒక బ్రాహ్మణ ఆయన పక్కకు తప్పుకోమన్నారు. ఆయన అదృష్టం, నడిచి వచ్చే అదృష్టం. ఆయనకు కాళ్ళకు మొక్కుకోవాలనుకున్నాం, అమ్మవారు వచ్చినట్టే నాకు నేను చూసా ఆయన్ని. ఆయన కాళ్ళు మొక్కున ఆయన అదృష్టం కిందన మాకు కనిపించారు. sivaswamiకి నిజంగా మేము చాలా కృతజ్ఞతలు రుణపడి ఉంటాం, ఆ అమ్మని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మాలాంటి వాళ్ళని సేవ చేసినందుకు.